బాలాజీ గౌడ్ గారు ఒకటే విషయం చెప్తున్నా, బాసర్లో మా చిన్నప్పుడు కోళ్ళు కోసుకుంటారు, మేకలు కోసుకుంటారు, మందు తాగుతారు, కార్యక్రమం జరుపుకొని చికెన్ మటన్ తిని మందు తాగి వెళ్ళేవాళ్ళు. తమిళలు బాసరలు తాగుబోతులు, అందులో కూడా ఇద్దరు ఫోటోలు వేరే వాళ్ళే పెట్టిన సిగ్గుచోడు. ఇప్పటికైనా తక్షణమే Basara అమ్మవారికి క్షమాపణ చెప్పి,
నేను సైతం భువన ఘోషకు వెర్రి
సనాతన ధర్మం అంటే మీరు ఏమనుకుంటున్నారా? హౌలేగాల? అరే వేరే ధర్మం మీద మాట్లాడరా మీకు దమ్ము ధైర్యం ఉంటే. బిచ్చగుండోడా నువ్వు బాలరాజ్ గౌడ్ నవ్వురా హౌలే భోసుడికే నువ్వు మాట్లాడాలని నీ తీయాలంటే మస్తు తీస్తా నేను తీయాలనుకుంటే. నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నారా భయ్ నువ్వు.
జర్నలిజంకు ఒక దేశంలో ప్రత్యేకమైన స్థానం ఉన్నది. ఆ యొక్క ప్రత్యేకమైన స్థానాన్ని నువ్వు కాపాడుకో.
అంకలి మాత గత వారం రోజుల క్రితం మహారాష్ట్రలో కురిసిన భారీ వర్షానికి Basara రైతాంతో పాటు బాసర్లో లాడ్జీలతో పాటు షాపులు కూడా భారీ నష్టానికి జరగడం జరిగింది. అందులో భాగంగా నష్టాలు జరిగిన టైంలో రాకుండా దాన్ని క్లియర్ అయిన టైంలో ఒక YouTube channel Balaji Goud YouTube channel Balaji Goud signature YouTube channel Balaji Goud వచ్చి కవరేజ్ కూడా రావడం జరిగింది. అందులో భాగంగా ఎక్కడి నుంచి కొట్టుకుపోయి వచ్చిందో అక్కడ ఉన్నాయో తెలియదు కాబట్టి దాన్ని 2-3 బీర్లను చూసుకొని Basara అమ్మవారిని విగ్రహాన్ని పెట్టి ఫోటోని పెట్టి ఇక్కడ బీరు తాగుతున్న చేస్తున్న జరుగుతుంది. బాలాజీ గౌడ్ గారు ఒకటే విషయం చెప్తున్నా, గతంలో నాకు తెలిసి మా నాన్నగారు మా తాతగారు చెప్పుకుంటా వచ్చే జరిగింది. బాసర్లో మా చిన్నప్పుడు ఇంటికెళ్ళి కానీ ఏదైనా కానీ జరిగేది కార్యక్రమం అక్కడే. కోళ్ళు కోసుకుంటారు, మేకలు కోసుకుంటారు, మందు తాగుతారు. మా ఊరుకు కాకుండా దాదాపు తెలంగాణ ప్రాంతం మొత్తము Basara గోదావరమ్మకు కేశఖండవని ఇచ్చి అక్కడ కార్యక్రమం జరుపుకొని చికెన్ మటన్ తిని మందు తాగి వెళ్ళేవాళ్ళు. అమ్మవారికి 2 కిలోమీటర్ దూరంలో Basara గోదావరి ఉంది, అక్కడ అన్ని కార్యక్రమం జరుగుతుంది. ఇదే కాకుండా ఎక్కడి నుంచి వస్తారు అమ్మవారికి మొక్కుకొని, మాంకాల అమ్మవారికి మొక్కుకొని ఇక్కడ మేక కోసుకొని Basara అమ్మవారి ముంగట మేక ఉంటుంది, మీద మాంకాలమ్మ ఉంటుంది, అక్కడ కూడా మేక కోసుకుంటారు. కోసుకొని ఏం చేస్తారు, దాన్ని గోదావరి దగ్గర వండుకొని తినేవాళ్ళు. అంటే ఇప్పుడు మాంకాలమ్మ దగ్గర మేక కూడా కొయ్యొద్దని మీరు చెప్తారా? సనాతన ధర్మం ఇదే చెప్పింది. సనాతన ధర్మం అంటే హిందూ మతంలో హిందువులతో పాటు మాంకాలమ్మ, పోచమ్మ, మైసమ్మ అవన్నీ రకాల దేవుళ్ళు ఉంటారు. దేవుళ్ళకు పోచమ్మ మైసమ్మ ఉంటాయి. ఇప్పుడు అడెల్లి పోచమ్మ కానీ కొచ్చన మైసమ్మ కానీ మందు విందు అనేవారు సార్. అదే విధంగా బాసర్ల గోదావరి మాత దగ్గర కూడా అందరూ కేశఖండం చేసుకోరు కాబట్టి అన్ని రకాలు జరుగుతుంది. అదే భాగంగా వాళ్ళ ఇబ్బంది పరంగా ఉంటే అక్కడ 2 బాటలు కొట్టుకొచ్చినాయో వాళ్ళ పార్ట్నర్షిప్లో ఇబ్బంది అయినా రెండు జరిగింది. దాన్ని కూడా లీగల్గా నువ్వు హిందూ ధర్మాన్ని కాపాడతావంటే, నువ్వు నిజంగా హిందూ ధర్మం కాపాడంటే అమ్మవారి పేరు పెట్టి ఇంత బదలాం చేస్తాడు కాదు. హిందూ ధర్మం కాపాడుంటే లోపల చెప్పి వాళ్ళకి 500 1000 రూపాయలు ఫైన్ కట్టుకొని వస్తుండే. తాగిందైతే లేదు, కానీ నువ్వు క్రియేట్ చేసినావు కదా. అయినా కూడా వాళ్ళు మనస్ఫూర్తి అమ్మవారి సాక్షిగా 1000 రూపాయలు 1500 కోర్టుకు కట్టుకొని ఫైన్ చేశారు. కానీ అమ్మవారి పేరు పెట్టుకుని తాగుబోతులు చేసి అని ఒక నింద చేసినావు. దీని మూలంగా నువ్వు దాదాపు యూట్యూబ్లో నువ్వు ఆల్రెడీ తమ్ములు పెట్టినావు, Basara అమ్మబోతులు తాగుబోతులు అంటున్నావు. ఈరోజు బాసర్ల భక్తులు ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు బాసర్లు ఇప్పుడిప్పుడే భక్తులు తగ్గుతున్నారు. తెలంగాణ రాష్ట్రం డివైడ్ అయినా సరే సగం మంది తగ్గిళ్ళు, మళ్ళీ ఇప్పుడు కూడా తగ్గే పొజిషన్ ఉన్నది. కానీ ఇప్పుడు కూడా నువ్వు తమ్ములేలు బాసరలు తాగుబోతులు, అందులో కూడా ఇద్దరు ఫోటోలు వేరే వాళ్ళే పెట్టినావు, ఫోటోలు తాగుబోతులు ఫోటోలు వేరే వాళ్ళు పెట్టిండు. సందర్భం ఏదో లీగల్ కానీ ఏదైనా కానీ మా Basara వాళ్ళు చూసుకుంటారు, Basara గ్రామస్తులు ఉన్నారు. కానీ నువ్వు అది పెట్టడం సిగ్గుచోడు. ఇప్పటికైనా తక్షణమే Basara అమ్మవారికి క్షమాపణ చెప్పి అక్కడ జరిగిన ఎవరు కూడా తప్పు కాదు, తప్పుండే లీగల్గా ఏదన్నా కోర్టు కానీ పోలీస్ స్టేషన్ చూసుకుంటే, కానీ నువ్వు లీగల్ చేసి అమ్మవారి ఫోటోలు పెట్టి తాగుబోతుల Basara అది Basara అంటే సహించే లేదు. Basara అగ్నిగుండం అయితే రేపన్నాడు లీగల్గా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అన్ని పోలీస్ స్టేషన్లు నీ మీద అమ్మవారి మీద అవమానపరిచినట్లు Basara గ్రామస్తులు గ్రామాభివృద్ధి కమిటీ తరపున మొత్తం నీకు అన్ని పోలీస్ స్టేషన్లో కేసులు పెడతాము. తక్షణం ఇప్పటికైనా మన సాక్ష్యాన్ని సనాతన ధర్మం అని చెప్పుకొని ఆడ బిచ్చగాళ్ళని వ్యభిచార గృహాలు కూడా నువ్వు డబ్బులు వసూలు చేసి ఒక వ్యభిచార గృహాలో డబ్బులు వసూలు చేసి ఎంత నీచమైన ఒక ఆడబిడ్డ వ్యభిచార గృహాల్లో నువ్వు 20,000 రూపాయలు తీసుకున్నావు. నీ స్టోరీ చెప్పాలా? నువ్వు ఏబీలు పనిచేసావు తెలుసు, కానీ వ్యభిచార గృహాల్లో వాళ్ళు డ్రగ్స్ దగ్గర, గంజాయి వ్యక్తుల దగ్గర, హాస్పిటల్ దగ్గర, బిర్యానీ పాయింట్లో కూడా నువ్వు ఎంతెంత వసూలు చేసుకున్నావు అందరికీ తెలుసు. కానీ ఏమంటే మేము ఎవరి విద్వేషాలను పోము, అమ్మవారి శాంతి అంటది. కాబట్టి ఇప్పటికైనా స్పందించి ఇప్పటికైనా మా Basara వ్యక్తులకు మంచి వ్యక్తుల మీద నింద వేసినావు. వాళ్ళు ఎలాంటి నిందలకు పోలేరు ఎప్పుడు కూడా. ఎందరో మందికి సాయం చేసిన వ్యక్తులు వాళ్ళు, ఎవరి వ్యక్తులు కాదు, మంచి మంచి వ్యక్తులకు సాయం చేసిన వ్యక్తులు. ఇప్పటికైనా స్పందించి అమ్మవారికి క్షమాపణ చెప్పి వాళ్ళకి క్షమాపణ చెప్తే నీకు వదిలేస్తారు. ఎప్పుడైనా నువ్వంటే అమ్మవారు చూసుకుంటాని నీకు అమ్మవారు చూసుకుంటుంది. ఇప్పటికైనా స్పందించి క్షమాపణ చెప్పాలని ఇప్పటికైనా ఆ వ్యవస్థను ఆపేయాలి. లేని పక్షంలో లీగల్గా మేము కూడా అమ్మవారు అవమానపక్షాన్ని హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కేసు చేసి నీకు లీగల్గా బయటకు తీసుకొచ్చే బాధ్యత మా గ్రామస్తులుగా ఉంటుంది. జై శ్రీరామ్, జై సరస్వతి మాతకి జై.
కాపాడాలి, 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 కాపాడాలి. బాలాజీ గౌడ్ను టీచర్ స్టూడియోని, టీచర్ స్టూడియోని, ధర్మాన్ని, ధర్మాన్ని.
balaji Goud, balaji Goud.
గంగా మాతా కీ.
సనాతన ధర్మకి. గత వారం రోజుల నుంచి పవిత్ర పుణ్యక్షేత్రమైన Basara లో వారంలో వరదలు రావడం వల్ల చిన్న కారు పెద్ద కారు రైతులు చాలా నష్టపోయారు. Basara గ్రామ ప్రజలు కూడా చాలా నష్టపోవడం జరిగింది. కొన్ని హోటళ్ళు, వ్యవసాయదారులు, కొన్ని షాపులు కూడా వాటర్ వెళ్ళడం వల్ల చాలా ఇబ్బందులు పడ్డారు. అది క్లీన్ అయిన తర్వాత అందరూ వాళ్ళ గుమస్తాలు తీసుకుపోయి అక్కడ క్లీన్ చేయడం జరిగింది. కొన్ని బాటిల్స్ కానీ, కొన్ని కట్టెలు కానీ, వేవే వస్తువులు కొన్ని వరదల వల్ల కొట్టుకొచ్చినాయి హోటల్లో కానీ, అవి క్లీన్ చేయడం వల్ల కొన్ని బాటిల్స్ కూడా వచ్చినాయి. ఇదే విషయం నేను 2-3 రోజుల కింద దత్తుపాటితోటి కూడా మాట్లాడడం జరిగింది. అంటే ఒక బీర్ బాటిల్ చూసి ఆ బీర్ బాటిల్ని పెద్ద రాద్ధాంతం చేయడం ప్రతి ఒక్కరికి ప్యాషన్ అయిపోయింది. ఇక్కడ Basara అమ్మవారు అంటేనే ప్రతి ఒక్కడు రెచ్చి ఇట్లా అవుతుంది. బిడ్డలారా ఖబర్దార్, చదువుల తల్లి మీద ఎవరైనా మీరు కన్నేసి ఏమన్నా మాట్లాడితే మీ తాట తీసి బయట చెట్లకు వేలాడతామని చెప్తున్నాం ఇక్కడ నుంచి, ఖబర్దార్. ఎందుకంటే సనాతన ధర్మం అంటే మీరు ఏమనుకుంటున్నారా? హౌలేగాలరా? అరే వేరే ధర్మం మీద మాట్లాడరా మీకు దమ్ము ధైర్యం ఉంటే. బిచ్చాగుండోడా నువ్వు బాలరాజ్ గౌడు, నువ్వు నాకు నిన్న మాట్లాడితే నా మీద లేనిపోని మాట్లాడతారు. అవురా హౌలే భోసుడికే నువ్వు మాట్లాడాలని నీ తీయాలంటే మస్తు తీస్తా నేను తీయాలనుకుంటే. నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నారా భయ్? నువ్వు ఒక బాటలు తీసి ఆ బాటల మీద అంత వ్యవస్థ మీద మాట్లాడుతున్నావు కాబట్టి తప్పు బాలరాజ్ గౌడ్. నువ్వు ఫస్ట్ నాకు ఎందుకు ఫోన్ చేసినావురా Basara గా వచ్చినప్పుడు? నాకు పోలీసులు పట్టుకొచ్చి నువ్వు నన్ను కాపాడని నన్ను ఎందుకు ఫోన్ చేసినావురా? నువ్వు నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే నన్ను తీసుకురావద్దుగా. పోలీస్ స్టేషన్ వచ్చిన ఒక పెద్ద మనిషి లెక్క Basara వచ్చిన మా Basara లో కూడా నేను కాలు మొక్కిన అన్న ఫోన్ కాంప్రమైజ్ చేద్దామని కాంప్రమైజ్ చేసినావు. అన్నీ మాట్లాడిన తర్వాత నువ్వు డబ్బులు కూడా అమ్ముడుపోయి మా మీద లేనిపోయింది మాట్లాడి బీజేపీ అట్లా అది అట్లా రా, బీజేపీ కాదు Basara గారు వ్యక్తుల మీద మాట్లాడిపోయి నేను నీ గురించి మాట్లాడుకున్నావు, నువ్వు నా గురించి మాట్లాడు, నా పార్టీ గురించి కానీ నా సనాతన ధర్మం గురించి అమ్మవారి గురించి నువ్వు ఎందుకు మాట్లాడుతావురా? ఎక్కడ ఏం మాట్లాడుతున్నావు, నువ్వు ఏమేమి చేస్తున్నావు మొత్తం తీస్తాం బిడ్డ. నీ ఖబర్దార్, నీకు మాత్రం దగ్గర పడ్డే రోజులు, నువ్వు జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే నిజామాబాద్ నుంచి కూడా మాకు చాలా ఏబీపీ వాళ్ళు కానీ హిందూ వాహినులు కానీ విహెచ్పీ వాళ్ళు మాకు ఫోన్ చేస్తున్నారు, అన్న వీళ్ళు నీ గురించి ఎవిడెన్స్ మొత్తం వస్తున్నాయి. కానీ ఎందుకు మా సనాతన ధర్మం ఏం చెప్తుంది? శాంతిని కోరుకుంటాం మేము. ఎవరిని అవశ్యంగా ఎవరిని బదలాం చేయాలా ఎవరిని నాశనం చేయాలని కోరుకోం. ఇప్పటికైనా ఇక్కడ ఉన్న మా Basara పెద్ద మనుషులు కానీ షాపులు కానీ మీడియా మిత్రులు కానీ మా దగ్గర కూడా నీకన్నా పెద్ద పెద్ద మీడియా మిత్రులు ఉన్నారు. ఎప్పుడు అలాంటి ఎప్పుడు రాయరు, ఉన్నది ఉన్నట్టే రాస్తారు. ఏదైనా తప్పు జరిగినా కూడా తప్పు చేయకుండా ఇట్లా కాదు ఇది అని చెప్తారు. కానీ నువ్వు చెప్పు, మాట్లాడు. ఏమన్నా అక్కడ తప్పు జరిగితే దాన్ని బరోబర్ చూపించి దానికి మేము 100% సపోర్ట్ చేస్తాం. అక్కడ తాగిన లేదు ఏం లేదు, ఒక బాటలు రెండు బాటలు చూసి నువ్వు పెద్ద ఫోకస్ చేసి Basara ను బదలాం చేయడం, Basara లో అపచారం అంటే Basara లో అపచారం తాగితే అపచారం అవుతుందా? Basara విలేజ్లో తాగారా అంటే Basara విలేజ్ తాగలేదు అమ్మవారు ఇదైనట్టేనా? కొద్దిగా మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్త. మీడియా అన్నప్పుడు మీడియా వాళ్ళు కూడా మేము మీడియాలో చాలా సహకరిస్తాం. మీడియాలో మీరు అన్ని చూపించడు. ఎందుకంటే మహంకాళి ఉన్నారు, నవరాత్రులు వస్తున్నారు, ఎవరైనా మొక్కు ఉన్నా కూడా అక్కడ మహంకాళి దగ్గర మేకలు కోసుకొని మా మిత్రుడు అన్నట్టు ఇప్పుడు ప్రతిదీ మేకలు కోసుకుని ఇక్కడ ఇక్కడ టెంపుల్ నుంచి గోదావరి 3 కిలోమీటర్ 2 కిలోమీటర్ దూరం ఉంటుంది. అక్కడ వంట చేసుకుని అంతా చేసుకుని తినేసి వెళ్ళిపోతారు. దాన్ని కూడా తప్పండి ఎలా? ఇప్పటికైనా సనాతన ధర్మం మీద తప్పులు చేయడం మానుకో దయచేసి. బాలరాజ్ గౌడ్ గారు, నేను పార్టీ పరంగా మాట్లాడతలేను, నా వ్యక్తిగతంగా నేను Basara వాసిగా నీకు మాట్లాడుతున్నా. ఎందుకంటే యావత్ మీ Basara కాదు, నిర్మల్ డిస్టిక్ నుంచి నువ్వు ప్రతి పొలిటీషియన్లో మా మిత్రుడు అన్నట్టు ప్రతి పొలిటీషియన్లో కేసు పెడతాం. అలాగే నేను నిజామాబాద్ డిస్టిక్లో కూడా నీ మీద కేసులు బుక్ అవుతాయి కంపల్సరీ. ఇప్పటికే నువ్వు మానుకొని అమ్మవారి దగ్గర వచ్చి అభిషేకం చేసి అమ్మవారి మొక్కు, అమ్మవారి నీళ్ళు అభిషేకం నీళ్ళు చల్లుకొని ఇప్పటికైనా బాగుపడతావని నేను ఇక్కడ నుంచి హెచ్చరిస్తున్నా. ఇదే రిపోర్ట్ అయితే మాత్రం నీ మాత్రం టాటా తీసుడు పక్కా. జై శ్రీరామ్,
జై శ్రీరామ్. చెట్టు మీద కొంగ.
సనాతన ధర్మకి
రక్షించాలి,
శిక్షించాలి, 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 శిక్షించాలి. కాపాడండి, కాపాడండి. Product, product, product.
Shri జ్ఞాన సరస్వతి అమ్మవారి సన్నిధిలో గోదావరి తీరాన సిగ్నేచర్ యూట్యూబ్ ఛానల్ వారు బాలరాజు గౌడ్ అనే వ్యక్తి వచ్చి అక్కడ ఉన్నటువంటి గోదావరి పరిసర ప్రాంతంలో తీస్తూ అక్కడ ఉన్నటువంటి హోటల్ యజమాని వద్దకు చేరుకొని అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఏదో ఊరికేనే అక్కడ కూర్చోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న ఏదో అక్కడ కనబడ్డాయి. మీరే ఇక్కడ హంగామా చేస్తూ మీరే తాగుబోతులుగా నిర్ణయించి మీకు ఎలాంటి హక్కులు ఉన్నాయండి? హక్కులు ఉంటే యూట్యూబ్లో నిజాన్ని నిర్భయంగా చెప్పాలి. అమ్మవారి పేరు తీసుకొని అమ్మవారి బదనాం నీకు ఎవడు చేయమని, నీకు ఎవడి రైట్స్ ఉన్నాయి? భగవంతుణ్ణి నువ్వు నీ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆ పేరుని ఖరాబ్ చేస్తూ మరి మీకు ఎలాంటి హక్కులు ఉన్నాయి? నీకు ఏదన్నా ఉంటే అక్కడ ఉన్నటువంటి వ్యక్తులపైన, అక్కడ ఉన్నటువంటి ఏం చేస్తున్నారు వాళ్ళు చేయలే, వాళ్ళకు రుజువులు ఏం లేవు. అయినా నువ్వు దాన్ని చూపించి బీరుబాటలు అక్కడ ఉన్నాయి తాగుతున్నారు, ఈ తాగుబోతులు ఈ విధంగా చేసి అమ్మవారి పేరు ప్రతిష్టను మీరు భంగం చేస్తే ఇది సరైనటువంటి కాదు. నువ్వు కూడా ఒక భక్తుడిగా అమ్మవారికి సేవ చేస్తా, నేను అట్లా చేస్తా అని చెప్పడం నువ్వు చెప్తున్నావు. కానీ నువ్వు ఏం చేస్తున్నావు? అమ్మవారి పేరు ప్రతిష్టలు నువ్వు భంగం చేస్తూ ఈరోజు మా సరస్వతీదేవి అమ్మవారి ఆలయాన్ని తెలంగాణ లోపల ఉన్నటువంటి భారతదేశంలో ఉండే ఏకైక పుణ్యక్షేత్రాన్ని నువ్వు రోడ్డుకి ఇస్తున్నావు. అయితే నీకు ఎలాంటి నీకు బుద్ధి జ్ఞానం ఎవరిచ్చారు? ఆ తల్లి ఒకసారి నేను కనకరించి నిన్ను బొంద పెట్టేస్తుంది, నీకు నోరు మూసేస్తుంది. ఏమనుకుంటున్నారు నువ్వు? అట్లాంటి తాగుబోతులు అంటే ఏదైతే అక్కడ జరిగినట్టు సంగతి నిజాన్ని నిర్భయంగా నువ్వు చూపించు. నువ్వు అక్కడ ఏం చెయ్యలే కాబట్టి నువ్వు అమ్మవారి పేరు బంధం చేసే హక్కు నీకు రైట్స్ లేవు. నీకు ఖబర్దార్ గౌడ్ గారు, నువ్వు ఇక్కడ నుండి అయినా మానుకొని అది సారీ చెప్పు, ఏదైతే దాన్ని రివర్స్ తీసుకో అని నీకు హెచ్చరిస్తున్నాం.
కొంగ, చెట్టు మీద కొంగ.
చెట్టు మీద కొంగ.
సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ Basara జ్ఞాన సరస్వతి ఆలయం చెంతన అపచారం అనే ఒక టైటిల్ తోటి యూట్యూబరు గత వారం రోజుల కింద న్యూస్ చేయడం జరిగింది. అరే భయ్, జర్నలిజంకు ఒక దేశంలో ప్రత్యేకమైన స్థానం ఉన్నది. ఆ యొక్క ప్రత్యేకమైన స్థానాన్ని నువ్వు కాపాడుకో. లేనిపోని అబండాలు వేసి పైసలకు కకృతి పడి ఆ బీర్ బాటిల్ ఉందో అది ఉందో ఇది ఉందో, వారం రోజులు వర్షం పడి అందరి షాపులకు నీళ్ళు వచ్చి అందరు నష్టపోయి ఇల్లు గాలిందని ఒక్కోడు ఏడుస్తే ఇత్తులు బుక్కుతున్నావా అని అడగాలని వచ్చినట్టున్నది నీ కథ. ఏం బాలాజీ గౌడ్, ఇది కరెక్ట్ కాదు. దయచేసి నీకు చెప్తున్నాము, ఇకనైనా మానుకో. ముందుగా జ్ఞాన సరస్వతి అమ్మవారికి వేడుకొని క్షమాపణ, బహిరంగ క్షమాపణ చెప్పు. లేకపోతే ఇంతకుముందు మా మిత్రుడు చెప్పిండు, ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి నీ మీద నీకు కోర్టు గిడుస్తామని తెలియజేస్తూ, నువ్వు కూడా ఇకనైనా ఈ పుట్టగొడుగుల్లా వెలుస్తున్నాయి ఈ యొక్క యూట్యూబ్ ఛానళ్ళు. నీ యొక్క స్టూడియో నువ్వు ఎంత అనుకుంటే ఎంతసేపు కాదు, కాకపోతే ధర్మాన్ని కాపాడాలి. నువ్వు కూడా ఒక హిందూ ధర్మంలో పుట్టినటువంటి వ్యక్తి, ధర్మాన్ని కాపాడు, ధర్మాన్ని కాపాడాలి, నిన్ను ఎప్పటికీ కాపాడుతుంది. కానీ ఇట్లా కాసులకు కకృతి పడి అది అట్లా ఇది ఇట్లా అని అసత్య ప్రచారాలు చేయకు. అసత్య ప్రచారాలు చేసి ఆ యొక్క జర్నలిజానికి ఉన్నటువంటి మంచి పేరుని నువ్వు చెడగొట్టకు. నీ అటువంటి వాళ్ళ ద్వారా ఆ యొక్క మీడియాకు విలువ లేకుండా పోతుంది. కాబట్టి ఖబర్దార్, నువ్వు ఇప్పనైనా మంచిగా ఉండి మసులుకు అని తెలియజేస్తున్నా. జై జ్ఞాన సరస్వతి మాతాకి జై.
Down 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 down. Signature reporter Balaji గారి పై చర్యలు వెంటనే శిక్షించాలి. సిగ్నేచర్ రిపోర్టర్ బాలాజీ గారు వెంటనే.